Hi friends, welcome to our channel. నేను మీ మేఘన. మనమైతే ఈరోజు నేతి బొబ్బట్లు చేసుకుంటున్నామండి. దానికోసం అయితే ముందుగా 2 సార్లు పప్పునైతే కడుక్కుంటున్నాను, శనగపప్పుని. ఇంకా వాటర్ అయితే వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా పిండిని అయితే కలుపుకుంటున్నాము. ఇదైతే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇంకేంటంటే పూరి పిండి కానీ ఇట్లా పోలేలకు కానీ పిండి వేరే వేరే వాడతారు కదా, నేనైతే ఇంతవరకు నేను ఎప్పుడు పూరి పిండి వాడలేదు, మైదా కూడా రేరుగా వాడతాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ పైన పప్పును పెట్టుకున్నాం కదా, ఇంకా దాంట్లో అయితే కొద్దిగా పసుపుని 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ని అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఆయిల్ వేయడం ద్వారా ఏంటంటే పప్పు పొంగదండి. మెయిన్ ఏంటంటే పప్పు పొంగితే స్టవ్ మొత్తం మెస్సీగా అవుతుంది. దాంతో స్టవ్ పైన పడితే ఇంకేంటంటే ఆ వాటర్ని మనం కట్టుచారు కింద చేసుకుంటామండి. మన తెలంగాణ స్పెషల్ అండి ఇది. ఉగాది భక్షాలు చేసుకుంటారు కదా, భక్షాలు అంటారు, పోలేలు అంటారు, బొబ్బట్లు అంటాము మేమైతే. ఇంక ఈ విధంగా వాటర్ని అయితే వంచేసుకుంటున్నాను కదా, దాంతో అయితే కట్టుచారు చేస్తాను. దాన్ని కూడా చూపిస్తాను, ఆ రెసిపీ కూడా ఎలా చేయాలో. ఇంకా ఈ విధంగానైతే వాటర్ని అయితే తీసేసి పక్కన పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనం 2 టైప్స్ చేసుకుంటున్నాము. ఒకటి ఏంటంటే బెల్లంతో, ఇంకొకటి ఏంటంటే షుగర్ తోటి. ఇదే వీడియోలో నేను 2 రకాలు ఎలా చేయడమో చూపిస్తున్నాను, ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే ఫుల్గా, ఎందుకంటే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందండి ఈ వీడియో ద్వారా అయితే. నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా ఈ బొబ్బట్లు రాని వాళ్ళకైతే ఉపయోగపడుతుందని అయితే 2 టైప్స్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఈ విధంగా బెల్లంని మనం స్టవ్ పైన పెట్టుకుంటాం కదా, కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లోనైతే మనం మిక్సీ చేసి పెట్టుకున్న పప్పునైతే వేసుకుంటున్నాము. దాంట్లోనే కొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం అడుగంటుతుంది, అడుగంటకుండా. ఇంకా మనం ముందుగా పట్టుకున్నాం కదండి మిక్సీలో కొద్దిగా షుగర్ని అయితే, యాలకులని కొద్దిగా సోంపుని వేసుకొని అయితే ఇలాచీ పౌడర్ని అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకుంటున్నాను. దగ్గర పడింది కదా పూర్ణం, చూస్తున్నారు కదా, ఆ విధంగా తయారయ్యే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా బెల్లంది అయితే ఇంక ఇప్పుడైతే మనం కొద్ది పప్పునైతే పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ చేసుకున్న దాన్ని, దాన్ని అయితే షుగర్ అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకుని అయితే ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే కలిపి పెట్టుకోండి పక్కన. ఇంకా దాంట్లో నుండి అయితే నేను కొద్దిగా పప్పునైతే పక్కన తీసి పెట్టుకున్నాను మిక్సీ చేసుకున్నది, చూస్తున్నారు కదా పక్కన, అదైతే కట్టుచారులోకి అయితే వాడతాము. ఈ విధంగా 2 రకాల పూర్ణాన్ని అయితే రెడీ చేసుకొని ఇప్పుడైతే మనం తడిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగానే ట్రై చేయండి. కరిటాకులాగా పోలేలు అయితే రెడీ అవుతాయండి. ఎంతో కమ్మనైన నేతి బొబ్బట్లు ఈ విధంగా చేసుకోండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి ఈ ప్రాసెస్ అయితే, నేను చూపించే విధానం అయితే. ఈ విధంగా బెల్లం పూర్ణంని రెడీ చేసుకుంటాం కదా, ఇదైతే 10 రోజులు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టుకున్న 4 డేస్ వరకు అయితే ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చక్కెరవి అయితే ఉండవండి, 1 డే, డే ఆఫ్టర్ డే వరకు అయితే స్మెల్ వచ్చేస్తుందండి. అందుకోసం అయితే ఈ ప్రాసెస్ని కూడా చూపిస్తున్నాను. మనం తెలంగాణ స్పెషల్ ఏంటంటే ఉగాదికి అయితే భక్షాలను పచ్చడిని అయితే నైవేద్యంగా పెట్టుకుంటాం కదా. ఇంకా ఎండాకాలం ఎలాంటి స్మెల్ రాకుండా పప్పు పిండి పదార్థం కాబట్టి ఇంకా ఈ విధంగానైతే చూపించిన బెల్లం ప్రాసెస్ అయితే. చక్కెర అయితే ఎక్కువ నిల్వ ఉండదండి. ఇంకా కొత్త వాళ్ళకు కూడా ఎంతో సులువుగా చేసుకునే పీట కానీ కర్ర కానీ యూజ్ చేయకుండా ఈ విధంగా అనుకుంటూ పోతే మీకు ఈజీగా అరటాకులు లాంటి పోలేలు అయితే రెడీ అవుతాయి. చూపిస్తున్న విధంగానే పూర్ణాన్ని అయితే అప్లై చేసుకొని పిండిలో నేతిని రాసుకుంటూ ఈ విధంగానైతే అప్లై చేసుకుంటూ చేతితోటి కోలా పీట ఎలాంటి ఐటెం లేకుండానైతే చేసి చూపిస్తున్నాను. ఇంకొకసారి ఏంటంటే కొత్తగా చేసే వాళ్ళ కోసం కూడా కోలతో ఎలా చేయాలో అది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. ఈ విధంగా ఏళ్ళతోటి ఇలా తడుపుకుంటూ ఉంటే పోలేలు అయితే రెడీ అవుతాయండి, నేతి బొబ్బట్లు. ఇంకా దీన్ని అయితే ఏ విధంగా అయినా పిలుచుకుంటారండి, ఒక్కో చోట ఒక్కోలాగా పోలేలు, భక్ష్యాలు, బొబ్బట్లు. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న వారు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా పెనం పైన రెండు వైపులా నేతినైతే అప్లై చేసుకుంటూ ఈ విధంగానైతే కాల్చుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే బెల్లంతో చూపించేది ఏంటంటే బెల్లం పప్పు మిక్సీ చేసుకున్నాం కదా, దాంట్లోనే వేసి కూడా మిక్సీ చేసుకుంటారండి. ఆ విధంగా అయితే నిల్వ ఉండదనేసి నేనైతే కొద్దిగా స్టవ్ పైన వేడి చేసుకుంటూ చూపించాను. ఎందుకంటే ఈ ప్రాసెస్లో చేసుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇంకా మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. పూర్ణం రెడీ ఉందంటే ఎప్పుడు ఇప్పుడంటే ఇప్పుడు, ఇంకా పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి పెట్టచ్చు. అందుకని నేనైతే ఎప్పుడు చేసుకున్న ఈ విధంగానే చేసుకుంటాను. ఇంకా చక్కెర ఎక్కువ తినొద్దండి, కొందరు తినరు కదా, షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇంకా బెల్లం అయితే చేస్తారు. మా సైడ్ అయితే చక్కెరవి ఎక్కువ వాడరండి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ పెట్టేయడానికి. ఇంకా దీంట్లోనే రెండు రకాలు మీకు వేరియేషన్ కనిపిస్తుందండి పోలేల్లో రంగు అయితే. బెల్లంది అయితే కొంచెము రెడ్ షేడ్లో వస్తుందండి చపాతీలాగా, చక్కెరది అయితే ఎల్లో కలర్లో వస్తుందండి భక్షాలు అయితే. ఫ్రెండ్స్, షాప్లో అమ్మే వాళ్ళు ఏంటంటే పిండి తడిపేటప్పుడే దాంట్లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేస్తారు. ఇంకా నేనైతే మీకు రెండు రకాలు చేసి చూపిస్తున్నా కాబట్టి ఇంకా పిండిలో అయితే పసుపునైతే యాడ్ చేయలేదు. ఫ్రెండ్స్, ఏంటంటే చేతితో రుద్దుకొని చేసుకునేది ఏంటంటే కొత్త వాళ్ళకు రాదు కాబట్టి ఇదే విధంగా కవర్ పైన లాటి కోలతో కూడా చేసుకొని వాళ్ళకి ఏంటంటే కొంచెం భయం ఉంటుంది కదా కొత్తగా ట్రై చేసే వాళ్ళకు, దానికోసం అయితే చూపిస్తున్నాను. ఇంకా అలా ఇలా కూడా చేసుకోవచ్చండి, ఇది కూడా సులువైన పద్ధతే రాని వాళ్ళకి. ఇంకా లేదు ఈజీగా వాళ్ళు ఇలాగా చేసుకునే వాళ్ళైతే చేతితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే చపాతీ లాగే కాల్చుకుంటాను, నాకు అట్ల కాడ అవి ఏం అవసరం ఉండవండి కాల్చుకునేటప్పుడు కూడా. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే నేను చేతితోటే చేసేసుకుంటాను. కొత్త వాళ్ళైతే కొంచెం కాల్చుకోవడానికి అయితే అట్ల కాడనైతే యూజ్ చేయండి, ఎందుకంటే చేతులు చాలా వేడిగా ఉంటుందండి. ఎందుకంటే బెల్లం కదా, బెల్లం చాలా దగడుతో కూడుకుంటుందండి. మనం వండేటప్పుడు ఏ పదార్థమైనా బెల్లం వేసి వంట చేసే ఏదైనా చాలా వేడి ఉంటుందండి. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి, ఎందుకంటే కొత్త వాళ్ళు ట్రై చేస్తారు కదా, వాళ్ళ కోసం అనేసి అయితే నేను పూర్ణాన్ని ఏ విధంగా అప్లై చేస్తున్నానో మళ్ళీ మిగిలిన పిండిని కూడా తీసేసుకోవాలండి. పైకి ఇట్లా మనం దగ్గర పెట్టి ఇట్లా అంటాం కదా, ఇంకా తీసేసి అయితే చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే వదిలేసేయండి. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే పావు కేజీ పప్పు అండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే 1 గ్లాస్ తోటి అయితే ట్రై చేయండి. కొద్దిగా పప్పును తీసుకొని ట్రై చేసి కామెంట్లో అయితే కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. మీకేమి ఇష్టం? మాకైతే బెల్లం ఇష్టం అండి, చక్కెర అంతగా ఇష్టంగా తినమండి. Thank you for watching.